హలో ఫ్రెండ్స్, నేను మీ నరేష్. మీ వీడియోలో నేనైతే మనం ముందు ఇంతకుముందు వీడియోలో అయితే ఇక పూలకొండి ఉంది కదా, ఈ పూలకొండి వెలిగించి అయితే దాని మీద గ్లాస్ అనేది బోల్ వేసాం. మీరు కనుక వీడియో చూడనట్టయితే ముందు ఆ వీడియోని అయితే చూడండి. అలా గ్లాస్ అనేది బోల్ వేసిన తర్వాత పూలకొండ మొత్తం దీంట్లోనే పోసింది. ఇంకా కొద్దిగా సేపు అయితే గ్లాస్ అనేది పొక్క పడుతుంది, కానీ పొక్క మాత్రం పడలేదు. ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో మాత్రం అయితే ఇప్పుడు గ్లాసుకు బదులు అయితే ఇక్కడ ఉంది కదా ఈ రేకుది ఇక మూత, ఈ మూత అనేది ఇట్లా పెడదాం. మరి మూతకు పొక్క పడుతుందో లేదో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు కనుక వీడియోని లైక్ చేయనట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం పూల కొన్ని వెలిగించే ఈ రేకు అనేది మూతను అనేది ఇలా పెట్టేద్దాం. ఇది ఒక పూల కొన్ని పెట్టి దానిపైన అయితే ఇక మూత అనేది పెడతాను. మీరు కనుక వీడియోని లైక్ చేయనట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలా పెట్టేస్తాను. చూస్తారు కదా ఫ్రెండ్స్ ఎలా అయిపోయిందో. దీనికి పొక్క పడ్డది. మనం ఇంతకుముందు చేసిన ఈ గ్లాస్కి అయితే పొక్క పడేది, కానీ దీనికి మాత్రం పొక్క అనేది పడ్డది. నేను అసలు దానికి పొక్క పడదనుకున్నా, కానీ పొక్క పడ్డది ఫ్రెండ్స్. చూడండి ఇది ఎలా అయిపోయిందో. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలు చేద్దాం.